Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి కేవలం ఒక 20 రూపాయలతో pigeon nest ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒక రేకు డబ్బాతోటి నేను ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఈ రేకు డబ్బా వచ్చేసి మనకు మామూలుగా ఆయిల్ డబ్బాలు, ఆయిల్ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ ఆయిల్ డబ్బాను మనం ఒక నెస్ట్ లాగా అయితే పిజియన్స్కి అయితే ఉపయోగించవచ్చు. అది ఏ విధంగా నెస్ట్ లాగా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. మీకు లెంత్ అనిపిస్తే ఈ వీడియో అనేది కొంచెం ఫార్వర్డ్లో అయితే పెట్టుకుని అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. లేట్ చేయకుండా అయితే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వీడియోకి వచ్చేసి నేను ఒక 1000 లైక్స్ అయితే నేను టార్గెట్ చేస్తున్నాను. లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఈ బాక్స్ టైప్ అయితే ఉంది కదా, ఇది ఇక్కడ మనం ఈ రౌండ్ షేప్ ఎక్కడైతే నాలుగు మూలలు అయితే మీకు కనిపిస్తుందో మనం ఆ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు సైడ్కి చూసుకున్నట్లయితే అక్కడ కూడా మనం డోర్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడైతే మనం పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మీకు ఓపెన్గా ఉంది కదా ఈ ప్లేస్లో అనేది నేను ఈ కత్తితో అయితే నేను మీకు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ సైడ్ అయితే నేనైతే డోర్ అయితే పెట్టాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం సైడ్ కూడా పెట్టుకోవచ్చు. ఆ సైడ్కి పెట్టుకుంటే ఏమవుతుందంటే స్పేస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. అవి లోపలికి వెళ్ళడానికి ఉండడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి నేను సైడ్కి అయితే పెడుతున్నాను. మీకు వీలైతే సైడ్కి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మీకు అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా మనం ఓల్ అయితే పెట్టుకోవాలి ఒక మూలకైతే. ఎక్కడైతే మనం ఆ డోర్ షేప్ కావాలి అని అనుకుంటామో ఒక మూలకు ప్రెస్ చేసి ఈ విధంగా మెల్లగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మీకైతే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే మనకి చేతులు తెగే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉంటాయి. ఈ రేకు కాబట్టి తొందరగా చేతులు అయితే తెగుతుంటాయి. మనం చూసుకుని అయితే కొంచెం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. మీకు అంటే మెయిన్గా నేను ఈ డబ్బాని మీకు ఎందుకు కోసి చూపిస్తున్నానంటే, కొత్తగా నిన్న పేరు అయితే చేశాను కదా ఫ్రెండ్స్, ఒక వీడియో అనేది నిన్న పోస్ట్ చేశాను కదా హోమర్స్కి, వాటి కోసమే అయితే నేను ఈ నెస్ట్ అయితే సెటప్ అయితే చేస్తున్నాను. అవి లోపట మన ఏదైతే pigeon nest బాక్స్ అయితే లోపట పైన ఉన్నాయి కదా, వాటిలోకి చేరట్లేదు అనమాట. ఇవి మామూలుగా మన ఇంట్లో సజ్జ పైననే వాలుతున్నాయి. డైలీ ఈవినింగ్ కూడా ఇక్కడే ఉంటున్నాయి, నైట్ టైంలో కూడా ఇక్కడే ఉంటున్నాయి. అక్కడ లోపలికి అనేవి పోవట్లేదు. అందుకోసం నేను ఇక్కడే మన రేకుల దగ్గరనే ఒక ఇది నెస్ట్ అనేది నేను పెడదామని అనుకుంటున్నాను. అందుకోసం అయితే ఈ బాక్స్ అనేది కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక 2 టైప్స్, రెండు వైపులు అయితే అయిపోయింది అనమాట. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు.
మనం ఈ విధంగా హోల్ చేసేటప్పుడు ఏదైతే చాక్ అయితే వాడుతున్నానో ఆ చాక్ అనేది చాలా కొంచెం రఫ్గా ఉండాలి, అదేవిధంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే అది హోల్ చేయడానికి అయితే మనకి వీలుగా ఉంటుంది. మీరైతే ఇక్కడ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. అంటే ఇది మనం హోల్ చేసేటప్పుడు నెమ్మదిగా చాలా స్పీడ్గానే కట్ అయితే అవుతుంది. మీరు కొంచెం జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మనం నెక్స్ట్ పర్ఫెక్ట్గా అయితే చేసుకునే అవకాశాలు అయితే, అంటే ఒక షేప్ అయితే వచ్చే ఛాన్సులు అయితే ఉంటాయి. మీకైతే ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి గాయస్, ఓపెన్ అయితే అయిపోయింది మనకు. ఇది మనం డోర్గా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ డోర్ వద్దు అని అనుకుంటే ఇది కూడా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లోపల అక్కడక్కడ ఆయిల్ అయితే ఉంది. ఇది ఆయిల్ డబ్బా కాబట్టి ఆ ఆయిల్ అనేది మనం తర్వాత ఒక క్లాత్తో అయితే మొత్తం మనం క్లీన్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూడొచ్చు, మొత్తం ఓపెన్ అయితే చేసా కదా. ఈ విధంగా డోర్ కూడా మనం ఓపెన్ టప్ అయితే పెట్టుకొని యూజ్ అయితే చేసుకోవచ్చు. మీకు అందులో ఉన్న ఇప్పుడైతే మనం ఒకసారి తీసేసి మనం నీట్గా ఏదైతే ఆయిల్ ఉందో ఆయిల్ అనేది ఒక క్లాత్తో అయితే తుడుచుకుంటే సరిపోతుందన్నమాట ఫ్రెండ్స్. ఇంకా మెయిన్గా ఏంటంటే ఆయిల్ ఆ డబ్బాలో ఉంటుంది కదా, మనం వాటర్తో అయితే కడగకూడదు. మన వాటర్తో కడిగితే మాత్రం అప్పుడు మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతుంది అనమాట. ఆ విధంగా కాకుండా ఓన్లీ మన క్లాత్తో కొంచెం గట్టిగా ప్రెస్ చేసి తుడుచుకున్నట్లయితే ఆ జిడ్డు అనేది మొత్తం వదిలిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా నెమ్మదిగా మనం ఎక్కడైతే ఆయిల్ అయితే ఉంటుందో ఆ డబ్బా మొత్తం మన క్లాత్తో ఒక 2-3 టైమ్స్ తుడుచుకుంటే సరిపోతుందన్నమాట. మీరైతే చూడొచ్చు గాయస్, ఇక్కడ నేను ఏ విధంగా తుడుస్తున్నానో. ఇలా చేస్తే మనకు సరిపోతుందన్నమాట. ఇంకా ఏంటంటే ఇక్కడ మీకు సైడ్లు అయితే చూపించాను కదా గాయస్, ఆ సైడ్లు కూడా చాలా షార్ప్ అయితే ఉంటాయి. ఈ విధంగా తుడిచేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు మనకి సైడ్కి టచ్ అయినా చాలు ఆ చేతులు అనేవి మనకి ఊరికనే తెగిపోతాయి. ఆల్రెడీ నాకైతే కట్ అయ్యింది ఫ్రెండ్స్. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే ఈ ఆయిల్ బాక్స్లు అయితే ఉన్నాయి కదా, వీటితో మనం pigeons కి nest చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా చాలా రోజుల పాటు, సంవత్సరాల పాటు వస్తుందన్నమాట. ఒకవేళ మనం చెక్కలతో nest ప్రిపేర్ చేసినా కూడా ఆ చెక్కలు తడికి పలిగిపోవడం, ఎండిపోవడం అలాంటివి సీకుబట్టిపోతుంటాయి కదా, అలాంటివి జరగకుండా ఈ బాక్స్ అనేవి ఇనుపవి కాబట్టి కనీసం మనకు ఒక 2 years 3 years అలా అయితే వస్తాయన్నమాట. మనం ఇది యూజ్ చేసుకుంటే ఒకదానికే కాకుండా ఇంకా చాలా వరకు మనం ఈ బాక్సులు ఇలాంటివి మనం సెటప్ చేసుకున్నట్లయితే మంచి pigeon నెస్ట్లు అయితే మనం అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మీకు కావాలంటే ఒక 2-3 దాంట్లతోటి ఇంకో నెక్స్ట్ వీడియో అయితే తీస్తాను, మీరు చేయమంటే. ఇప్పుడైతే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, కింద లోపల ఒక ఆయిల్ మార్క కూడా లేకుండా మొత్తం కంప్లీట్గా తీసేసాను, తుడిచేసేసాను అన్నమాట. ఇప్పుడు మనం ఏవైతే ఆ సైడ్లు అయితే ఉన్నాయి కదా, ఆ సైడ్లు కోసుకుంటాయి మనకు. అంటే లోపలికి చేతులు పెట్టినప్పుడు కానీ పావురాలు వెళ్ళినప్పుడు కూడా అవి కోసుకుంటాయి కాబట్టి వాటిని అన్నింటిని ఇప్పుడు మనం ఒకవైపు లోపలికి మలిచేస్తే ఎలాంటిది అంటే మన చేతులు కానీ కాలు వాటికి అందులోకి వెళ్ళినప్పుడు కాలు కానీ తెగకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను చేసే విధంగా మీరు చేసినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు గాయస్. ఇక్కడ మనం ఈ విధంగా కింద దాన్ని పెట్టి నాలుగు మూలలు మనం ఏవైతే షార్ప్గా రంపంలాగా ఉన్నాయో ఆ ప్లేస్లన్నింటినీ ఈ విధంగా కొట్టుకున్నట్లయితే మొత్తం లోపలికి మలుచుకున్నట్లయితే ఈజీగా మొత్తం ప్లెయిన్గా అయిపోతుంది అన్నమాట. అప్పుడు మనం చేతులు పెట్టినా కూడా అవి మనకు తెగవు. ఆ పావురాలకు కూడా ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ చూసారా, ఈ విధంగా మనం చేయి పెట్టినా కూడా కోసుకోదు. ఫ్రెండ్స్, మనకి ఆల్మోస్ట్ సగం నెస్ట్ అయితే ప్రిపేర్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఈ బాక్స్ సైడ్కి చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ రేకులు అనేవి హీట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం హోల్స్ పెట్టుకోవడం వల్ల వాటిలో నుంచి ఎయిర్ అనేది వస్తుంది. మీకు వీలైతే ఉన్న సైజులో మనం పెట్టుకోవచ్చు హోల్స్ అనేవి. మీకైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ బాక్స్కి ఒక వైపు అయితే నేను నాలుగు వైపులు అయితే నేను హోల్స్ అయితే చేస్తాను. చూడండి గైస్, ఈ విధంగా మనం నెమ్మదిగా హోల్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మనం చేసుకోవడం వలన మనకి హెయిర్ అనేది డైరెక్ట్గా వాటి లోపలికి అయితే వెళ్తుంది. ఎందుకంటే గాలి అనేది ఆడదు కాబట్టి ఈ ఒకే వైపు మనం ఓపెన్ చేస్తే ఫ్రంట్ వైపు కానీ సైడ్ వైపు కానీ మనం పెట్టినట్టయితే అప్పుడు ఆ గాలి అనేది డైరెక్ట్ ఒకటే దగ్గర నుంచి వస్తుంది కదా. ఆ విధంగా వచ్చినప్పుడు ఎక్కువ హీట్ అనేది లోపటే ఉండిపోతుంది. మనం ఈ విధంగా సైడ్లో నుంచి హోల్స్ పెట్టినట్లయితే మనకి ఒకవైపు నుంచి వచ్చిన గాలి ఇంకొక వైపు నుంచి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా pigeons కూడా ఎయిర్ అనేది గాలి అనేది మంచిగా తగులుతుంది కాబట్టి మనం ఈ విధంగా మీరు ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న బాక్స్ టైప్ అయితే ఈ విధంగా హోల్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది కూడా మనం ఆ లోపలికి మనం నొక్కుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. అది సపరేట్గా మనం కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ లోపలి వైపుకి ప్రెస్ చేస్తే పై వైపుకి అయితే వెళ్ళిపోయింది. దానివల్ల pigeons కి అయితే ఎలాంటి దెబ్బలు కానీ అలాంటివి అయితే ఏం తగలవు. మీరైతే గమనించవచ్చు ఫ్రెండ్స్, మన నెస్ట్ ఆల్మోస్ట్ ఇక ఒక 90% అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ నెస్ట్ అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మీకైతే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి రేకులకి పై వైపున ఏదైతే ఆ రాడ్ అయితే ఉందో ఆ రాడ్కి అనేది నేను మన అటాచ్ అయితే చేయబోతున్నాము. అది ఎలానో మీకైతే చూపిస్తా చూడండి. వీడియో తీయడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇది ఓన్గా అక్కడక్కడ స్టాండ్ పెట్టి వీడియో అయితే తీయడం జరుగుతుంది కాబట్టి ఆ వీడియో సరిగా రాకపోవచ్చు. మీరైతే చూడొచ్చు గాయస్. ఇప్పుడు నేను బైండింగ్ వైర్తో అయితే నేను ఏదైతే రేకులకి మనం రాడ్లు పైపులు వేసామో వాటిపైన ఒక కట్టె పెట్టి ఆ కట్టెకి మళ్ళీ బైండింగ్ వైర్తో అయితే నేనైతే చుడుతున్నాను. మీరైతే గమనించవచ్చు. మీకు చూడండి గైస్, మనకి ఆల్మోస్ట్ ఒక వైపు అయితే నేను కట్టేశాను. ఇంకొక వైపు కూడా ఉంది కట్టేస్తే, ఇంకో సైడ్ కట్టేస్తే పూర్తిగా రెడీ అయినట్టే. ఫ్రెండ్స్, మీరు కూడా మీ పిజియన్స్కి ఇలాంటి నెస్ట్లు ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తారా? ఒకవేళ ఇలాంటి నెస్ట్లు మీరు ప్రిపేర్ చేసినట్లయితే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు pigeon లవర్ అయితే మీ ఊరి పేరు, మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో మీ ఊరి పేరు అయితే కింద కామెంట్ చేయండి. గాయస్, ఇక్కడ చూసారా, మొత్తానికి మనకు నెస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను పైన కట్టేసాను, మీరు ఇక్కడ లోపల చూడొచ్చు. ఇప్పుడు మనకి pigeon ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. pigeons ఆగినా కూడా నిలబడినా కూడా అవి కింద పడవు. అందులో పెట్టే ఎగ్స్ కూడా అవి ఏవి కింద పడవు. కాబట్టి ఇప్పుడు మీరైతే గమనించవచ్చు. మీకు ఇంకా మనం ఆ పిజియన్స్కి దాంట్లో ఒక నెస్ట్ ఒక అంటే మనం వాటికి గుడ్లు పెట్టడానికి ఒక చిప్ప లాంటిది పెడితే సరిపోతుంది అన్నమాట. అది కూడా మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, నేను ఏవైతే pigeons ఓమర్స్ ఉన్నాయో వాటికి నెస్ట్ అనేది పెట్టాను కదా, అవి అనేది మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. వీటిలో అయితే వదిలిపెట్టాను. మీకు వన్ డే తర్వాత అయితే చూపిస్తాను చూడండి గైస్. ఇప్పుడు ఆ pigeons అనేవి ఇందులోనే ఉన్నాయి. మీరైతే చూడొచ్చు. వాటిలో వాటి ఎగ్స్ పెట్టడానికి ఒక కింద నెస్ట్ అది ఒక చిప్ప లాంటిది కూడా ఏర్పాటు అయితే చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలా వరకు కష్టపడి వీడియోస్ ఓన్గా తీస్తున్నాను కాబట్టి ఈ యూట్యూబ్ వలన నాకు వచ్చే ఇన్కమ్ అంటూ ఏముండదు. మీ నుంచి వచ్చే కొంచెం సపోర్ట్ అయితే కావాలి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.